ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇవాళ ఢిల్లీకి పోతా ఉన్నారు. ఇరవై ఒక్కసార్లు పర్యటన చేశామంటున్నాడు. ఎందుకు ఇన్నిసార్లు పోతా ఉన్నావు? ప్రైమ్ మినిస్టర్ కలుస్తా ఉన్నావు, హోమ్ మినిస్టర్ కలుస్తూ ఉన్నావు, ఫైనాన్స్ మినిస్టర్ కలుస్తూ ఉన్నావు, చాలా సంతోషము. అనేక మంది మంత్రులను కలుస్తూ ఉన్నావు, చాలా హడావుడిగా ఢిల్లీలో తిరుగుతున్నావు, హంగామా నడిపిస్తూ ఉన్నావు. కానీ నువ్వు సాధించేది ఏందో చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇన్నిసార్లు కేంద్రంలో పర్యటించి ఢిల్లీలో సాధించింది ఏమిటో ప్రజలకు శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుతా ఉన్నాను. నువ్వు ఒకటే ఒక్కటి సాధించావు, అదేమంటే అలివిగానే అప్పులు తెస్తూ ఉన్నావు. ప్రతి మంగళవారం అప్పులే, మంగళవారం మంగళవారం అప్పులు తెస్తూ ఉన్నావు. అమరావతి రాజధాని కోసం అప్పులు తెస్తూ ఉన్నావు. వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, తర్వాత హడ్కో నుండి దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని పేరు మీదుగా అప్పులు తెచ్చావు. మరో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు నువ్వు అప్పు తేవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కాబట్టి ఏమంటే రాష్ట్రానికి అప్పులు సాధించడంలో కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది తప్ప అదనంగా ఏమి సాధించావో చెప్పమని నేను కోరుతా ఉన్నాను. ఈవెన్ పోలవరం ఎత్తు తగ్గిస్తే దానిపై నువ్వు మాట్లాడవు, అది ఇంతవరకు కూడా దాన్ని క్లారిటీ రాలే. విశాఖ ఉక్కు స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం కాకుండా కాపాడుతానని చెప్తా ఉన్నావు, ప్రైవేట్ పరం అవుతానే ఉంది. వేలాది మంది కార్మికులు ఇండ్లకు పంపుతానే ఉన్నారు. కాబట్టి ఏమంటే క్లియర్గా చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ పర్యటనల వల్ల హడావుడి చేస్తూ ఉన్నాడో దాని ద్వారా రాష్ట్రానికి అదనంగా సాధించిన ప్రయోజనాలు ఏమిటో వాటిపైన శ్వేతపత్రం విడుదల చేయడం ద్వారా ప్రజల్ని నమ్మించాలని కోరుతాం.